డిడిసి న్యూస్ కి స్వాగతం బాయంసపట్నంలోని నరసింహానగర్ శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవాలయంలో నూతన ధ్వజస్తంభ ప్రతిష్టాపన కార్యక్రమంలో పాల్గొన్నారు స్థానిక ఎమ్మెల్యే పవర్ రామారావు పటేల్ అనంతరం కూచిపూడి నాట్య కళారంగంలో పద్మభూషణ్ అవార్డు అందుకున్న ముతోల్ నియోజకవర్గ ముద్దుబిడ్డ కొతల్ గావ్ వాస్తవ్యులు గౌరవ రాధా రాజారెడ్డి గనంగా సన్మానించి అభినందనలు తెలిపారు ఎక్కడ కోటల్ రావ ఎక్కడ లక్షపూర్ ఎక్కడ తిండి మన పర్సనల్ ఇమిషన్ పొందించి రాధా రజారెడ్డి గారు చిన్నప్పటి నుంచి కష్టపడి కుట్టుకుని డ్యాన్స్ నేర్చి పర్సనల్ ఇమిషన్ పొందాలంటే మన ఇక్కడ ఉన్న నియోజకవర్గానికి చాలా గౌరవం ఎందుకంటే ఒక రైతు కుటుంబంలో పుట్టిన వ్యక్తులు ఈరోజు కష్టపడి ఏ బ్యాక్ బోన్ లేకుండా వాళ్ళు ఈరోజు అంత పెద్ద పదవులే పోయిందని చెప్పడం చెప్పిన నాకు గౌరవంగా ఉంది అదేవిధంగా ఇక్కడ ఏదైతే స్కూల్స్ కూడా చాలా ఓపెన్ అయినాయి నేను ఏ స్కూల్లో డ్యాన్స్ తీసుకుంటా పోతే మీ ఇద్దరికే తీసుకుంటాను చూడండి రాష్ట మన దేశానికి గర్వపరంగా ఉన్న ఇప్పుడు ఏమైనా ఐఎస్సీ కాదు చెప్పారు ఇక్కడ మాతృభూమి పుట్టిన ఊరు ఇక్కడ ఏదైనా గౌరవపరంగా ఒక స్కూల్కి ఇక్కడ ఓపెన్ చేస్తే బాగుంటుందని చెప్తున్నారు అసలు వాస్తవంగా మా ప్రభుత్వం తరఫున కానీ నా తరఫున కానీ ఎటువంటి సహాయ శాఖలు ఉంటే అందిస్తాను మీకు అందరికీ తెలియస్తున్నాను అదేవిధంగా ఆయన ఏ రోజు రోజు నరసింహ స్వామి నిర్ణయిస్తాము ఒక డొనేషన్ లాగా అంటే ఒక గిఫ్ట్ లాగా ఇచ్చిన దానికి మేము మా పట్టణ ప్రజలు ఆయనకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను ముందు వాళ్ళు మన నరసింహ స్వామి దేవాలయానికి సిల్వర్ అర్థం రక్షించి చాలా అదృష్టంగా చేసిన వ్యక్తి చాలా మంచి వ్యక్తి ఈరోజు మన దగ్గర ఉన్నారు ఇంకా వంద సంవత్సరాలు వచ్చినా ఐటో ఉన్నారని ఆ నరసింహ